ఫోటోగ్రాఫర్.
తెచ్చారండి, తెస్తున్నారు.
వచ్చేయింది, వచ్చేయింది, వచ్చేయింది. తెస్తున్నారు కాదు, నువ్వు చూడలేదు. చూడకుండా నువ్వు కూడా ఎక్కడికెక్కడ వంట పెడుతున్నావు.
ఇంకోటి ఉంది చూడైతే, ఇందాక కట్ చేసాను కదా స్వామి ఇలాగా.
నేను వెళ్తాను.
ఇక్కడ
చిన్నదంతా పెద్ద అవుతున్నారా? నాలుగు పెట్టాయి కారం తెచ్చుకో పండ. కారం వద్దు, నాలుగు అక్కడ విగ్రహాలకే. రెండు అన్నారని మళ్ళీ మూడు కావాలంట.
రసం దప్పలం అయ్యప్పలకి. రేస్.
నమః. ఓం సిద్ధార్చితపదాంబుజాయ నమః. ఓం బీజాపూరఫలాసక్తాయ నమః. ఓం వరదాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం కృతినే నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం వేదభద్రాయ నమః. ఓం గదినే నమః. ఓం చక్రిణే నమః. ఓం ఇక్షుచాపధృతే నమః. ఓం శ్రీదాయ నమః. ఓం అజాయ నమః. ఓం ఉత్పల్పాకరాయ నమః. ఓం శ్రీపతయే నమః. ఓం స్తుతిహర్షితాయ నమః. ఓం కులాద్రిభేత్రే నమః. ఓం జటిలాయ నమః. ఓం కలికల్మషనాశనాయ నమః. ఓం చంద్రచూడామణయే నమః. ఓం కాంతాయ నమః. ఓం పాపహారిణే నమః. ఓం సమాహితాయ నమః. ఓం ఆశ్రిత శ్రీకరాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం భక్తవాంఛితాదాయకాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం కైవల్యసుఖదాయ నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం జ్ఞానినే నమః. ఓం దయాయుతాయ నమః. ఓం దాయ నమః. ఓం విభుతేశ్వరాయ నమః. ఓం రమార్చితాయ నమః. ఓం నిధయే నమః. ఓం నాగరాజ యజ్ఞోపవీతవతే నమః. ఓం స్థూలకంఠాయ నమః. ఓం స్వయంకర్త్రే నమః. ఓం సామఘోషప్రియాయ నమః. ఓం పరస్మై నమః. ఓం స్థూలతుండాయ నమః. ఓం అగ్రంగే నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
ఓం భవాయ దేవాయ
నమః. ఓం సర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతో దేవాయ నమః. ఓం భవస్య దేవస్య పత్న్యై నమః. ఓం సర్వస్య దేవస్య పత్న్యై నమః. ఓం ఈశానస్య దేవస్య పత్న్యై నమః. ఓం పశుపతే దేవస్య పత్న్యై నమః. ఓం రుద్రస్య దేవస్య పత్న్యై నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్న్యై నమః. ఓం భీమస్య దేవస్య పత్న్యై నమః. ఓం మహతో దేవస్య పత్న్యై నమః.
ఓం కేశవాయ నమః.
ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం నారాయణ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మండపస్థితావాహిత సర్వాదేవీ దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత కుంకుమాని సమర్పయామి. ధూపం.
స్వామి కొబ్బరికాయ ఆ దండం పెట్టి అలా ఇచ్చేసి కొట్టించాము.
స్వామి స్వామి
కొంచెం చేతులు కంగారు లేదు.
వస్తున్నాడు స్వామి.
అమ్మాయి ఇక్కడ ఎవరున్నారు?
అక్కడ కొట్టించేసారు.
సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి.
ఆ ధూపం బయటకి ఇచ్చాను, బయట పెట్టి.
స్వామి అలా పెట్టే స్వామి.
నైవేద్యం ఒక చుక్క చల్లు. చుట్టు పెట్టిన పళ్ళ మీద అమ్మాయి ఉండ్రాలు తీయి మూత. ఇలాగ కొబ్బరి చెక్కలు, అరటిపళ్ళు, బెల్లం పళ్ళు పెట్టే చుట్టూ చూసుకో స్వామి. వాటన్నిటి మీద కూడా నీళ్లు చల్లు. ప్రోక్ష్య ప్రసక్ష్య పునరికాక్ష పునరికాక్ష నమః మండపసిదావాయ నమః. నారికేళ చక్ర సహిత కదలీఫల సహిత మోదకం. అవి ఉండ్రాలంటే మోదకాలంటే ఉండ్రాలు. మోదకాలు 5 సార్లు చూపించాలి. ఓం ఓం ఓం. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం. భోగే మనసకర్పూరైనాగం
తాంబూలం ప్రతిరహ్యత.
తాంబూలం సమర్పయామి. నీరాజనం స్వామి హారకర్పూరం వెలిగించి చూడు, పళ్ళెం విభూతి పళ్ళెం ఉంటుంది చూడండి అక్కడ స్వామిలో. నీరాజనము. మైకు కూడా ఎక్కడికో పోయి ఉంటాడు, ఊరిపోయింది. ఓం సమ ఓం అఘోరే సర్వే రుద్రరూపేభ్యః. శ్రీ లక్ష్మీ గణపూర్వ మండపసితావాయ దివ్య సర్వేభ్యో ఆనంద కర్పూర తేజో నీరాజన నీరాజనానంతరం పుష్పార్ఘ్యం. ఇప్పుడు నీరు పెట్టు. పుష్పార్ఘ్యం సమర్పయామి. బోలో గణేష్ మహారాజ్ కి ఓం శ్రీ స్వామి.
జై.
పూలున్నాయా? పైకి లేచి కూర్చోండి. అక్కడ ఎవరున్నారా? మైక్ పని చేయట్లేదు చూడు. ఓం దాదా
ఏవం విద్వాన్
భవతి వాణ్ణః పందాయనాయ విద్యతే సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విష్ణునారాయణం దేవం అక్షరం పరమం పదం విష్ణుతః పరమాన్ నిత్యం విశ్వన్నారాయణం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విష్ణుపదేవదేవదం
నారాయణం మహాజ్ఞానం విశ్వాత్మానం పరాయణం
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వన్నారాయణ పరః ఇత్యం జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వివాంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణస్థితః అనంతమవ్యయం కవిగం సముద్రేంతం విశ్వశంభో పద్మకోశప్రదేశాశకం హృదయం చాప్యదోముఖం మధో నిష్ట్యాం తస్యాం తేనాభ్యాం ప్రతిష్ఠతే జ్వాలమాలాకులం పాదే విష్ణుశ్చాయ బ్రహ్మహదో సంతతకోశలాభిస్తరం భక్త్యాకోశసన్నిభో తస్యాంతే సశర్గం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాచర్విశ్వతోముఖः శ్రోత్రబుద్ధవచంద్రష్టునాహారమధురకవి తుల్యవర్ధోదష్టాయ రశ్మిస్తస్య సంతతా సంతాపే తస్మిన్ దేహమాపాదరస్య మధ్యే
పుష్పం వేద
ఆయతనవాన్ భవతి आपो वै చంద్రమస ఆయతనో ఆయతనవాన్ భవతి ఏం వేద యో పాపాయతనం వేద ఆయతనవాన్ భవతి పర్జన్యో వా పామాయతనో ఆయతనవాన్ భవతి యః పర్జన్యస్య
ఆయతనం వేద ఆయతనవాన్ భవతి
ఆయతనం వేద ఆయతనవాన్ భవతి పర్జన్యో వా పామాయతనో ఆయతనవాన్ భవతి యః పర్జన్యస్య ఆయతనం వేద आपो वై పర్జన్యస్య ఆయతనో ఆయతనవాన్ భవతి ఏం వేద యో పామాయతనం వేద ఆయతనవాన్ భవతి సంవత్సరో వా అపామాయతనో ఆయతనవాన్ భవతి యః సంవత్సరస్య ఆయతనం వేద ఆయతనవాన్ భవతి ఉభే వాతాద్విష్ణోర్బలబాహు
ఆయతనవాన్ భవతి అక్షరాతిదృచ్యతే
పురుషస్య పద్మసహస్రాక్షస్య మహాదేవస్య ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతిః ప్రచోదయాత్.
విద్మహే చక్రతుండాయ ధీమహి
తన్నో నందిః ప్రచోదయాత్.
విద్మహే మహాసేనాయ ధీమహి
తన్నః షణ్ముఖః ప్రచోదయాత్.
విద్మహే సువర్ణపక్షాయ ధీమహి
తన్నో గరుడః ప్రచోదయాత్.
ఆత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి
తన్నో బ్రహ్మ ప్రచోదయాత్.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి
తన్నో ఆదిత్యః ప్రచోదయాత్.
విద్మహే లాలీలాయ ధీమహి
తన్నో అగ్నిః ప్రచోదయాత్.
నారాయణాయ విద్మహే కన్యాకుమార
స్వామి శరణం స్వామియే శరణమయ్యప్ప. హలో ఎవ్రీవన్, చూశారు కదా ఫ్రెండ్స్, గత 4 రోజులుగా అయితే 4 మొన్న శుక్రవారం దాకా అయితే ఎడతెరపలేని వర్షాల కారణంగా నిన్న లక్షార్చన కార్యక్రమం అయితే గురుస్వామి గారు మోపు చేసుకున్నారు. ఎక్కడ ఆటంకం అయితే లేకుండా ఎక్కడ నిర్వీర్యంగా అయ్యప్ప పూజ అయితే కొనసాగుతుంది. అంతేకాకుండా చూశారు కదండి అయ్యప్ప లక్షార్చన మహోత్సవం, అంతేకాకుండా గణపతి హోమం కూడా చేస్తున్నారు. ఈ కార్యక్రమాలు చేయడం అంటే మామూలు విషయం కాదండి. ఓన్లీ అయ్యప్పలతోనే సాధ్యమైన కార్యక్రమం అండి. ఒక పక్కన ఏమో మాతలేమో అయ్యప్ప మండపానికి అయితే పువ్వులు అయితే రెడీ చేస్తున్నారు, ఇంకో పక్కన అయ్యప్ప స్వాములు అందరూ మండపం రెడీ చేస్తున్నారు, ఇంకో పక్కన గణపతి హోమానికి అన్ని సిద్ధం చేస్తున్నారు. అంతేకాకుండా కాజులూరు గ్రామంలో 300కి పైగా స్వాములు అయితే ఉన్నారండి. ఒక కాజులూరు గ్రామంలో ఇంతమంది స్వాములు అయ్యప్ప దీక్షను అయితే ఒక్కసారిగా తీసుకుంటారు. ఇంకో శబరిమల అని చెప్పచ్చు కాజులూరు గ్రామాన్ని, మన కాజులూరు గ్రామాన్ని. ఎందుకంటే ఇంతమంది స్వాములు ఎక్కడ ఉండరండి, మన కాజులూరు గ్రామంలోనే ఉంటారు. ఒక్కసారిగా శబరిమలలాగా మారిపోతుంది అనమాట. గత 20 రోజులుగా మా కాజులూరు గ్రామం అయితే ఆంధ్ర శబరిమలలాగా అయ్యప్ప నామస్మరణ, ఏ వీధికి వెళ్ళినా అయ్యప్ప నామస్మరణ కనబడుతుంది, ఎక్కడున్నా అయ్యప్ప స్వాములే కనబడతారు. అంత విధిగా అయితే అయ్యప్ప దీక్షలో ఉంటారండి మా కాజులూరు గ్రామంలో. అందులో భాగంగా అయితే ఈరోజు అయితే లక్షార్చన కార్యక్రమం, మొదటి లక్షార్చన కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈ వీడియోని పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. Thank you.